Hi friends, welcome to our channel. మగాడి జీవితాన్ని సర్వనాశనం చేసే స్త్రీలు వీరే. ఒకటి, పని మనిషి. మగాన్ని నాశనం చేసే స్త్రీలలో పని మనిషి కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే కొందరి ఇళ్లల్లో సాధారణంగా పనివాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల రీత్యా కావచ్చు, లేదా ఏదైనా వారికి అనారోగ్యం వల్ల కావచ్చు, వాళ్ళు పని వాళ్ళని పెట్టుకుంటారు. వారి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు పని మనుషులు పెట్టుకొని వారికి పనికి తగ్గ జీతాలు ఇస్తూ ఉంటారు. పని వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన పని చేసి నెలకు జీతం తీసుకుని తమ పని తాము చేసుకుంటే ఏ గొడవ ఉండదు. కానీ కొందరు పనివాళ్ళు యజమాని ఇళ్లల్లో ఆడవారు లేనప్పుడు ఇంట్లో ఉన్న ఇంటి యజమానితో అసభ్యంతరంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అప్పుడు ఆ ఇంటి యజమాని కూడా కాస్త చనువుగా ఉంటే ఇక ఆ ఇద్దరిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఇలా కొన్ని రోజులు ఆ ఇంట్లో ఆడది లేని సమయాల్లో చూసుకొని వాళ్ళ పనులు కానిస్తున్నారు. ఏదో ఒకరోజు ఇలాంటి పనులు బయటపడతాయి. అప్పుడు ఆ పని మనుషులు తేలిగ్గా జారుకుంటారు. పైగా తప్పంతా ఇంటి యజమాని మీద తోసి వెళ్ళిపోతారు. ఆ సమయంలో ఆ ఇంటి యజమాని మాత్రం ఏం చేస్తాడు? తన భార్య ముందు దోషులుగా నిలబడడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితి వారిది. తన భర్త ఇంత నీచమైన పని చేసినందుకు తనను అసహించుకుంటూ జీవితాంతం అతన్ని ఒక మోసగాడిలాగా చూస్తుంది. కాబట్టి ఇంట్లో పని మనుషులను పెట్టుకునే ముందు ఆమె ఎలాంటిది, ఇంతవరకు ఎక్కడ పని చేసింది, ముందు చేసిన ఇళ్లలో ఏమైనా చెడు పనులు చేసిందా అని ఓసారి ఆరా తీయాలి. ఇప్పుడున్న రోజుల్లో ఎవరిని అంత ఈజీగా నమ్మే రోజులు లేవు. అంతా అయిపోయిన తర్వాత ఏమీ చేయలేం. ఎప్పుడూ మనం వాళ్లకు కావాలి ఉండలేము కదా. కాబట్టి మీ ఇంట్లో పనిచేసే వారిని మీరున్నప్పుడే వచ్చి పని చేసుకొని వెళ్ళమనండి. మీ భర్తల తప్పు లేకున్నా కూడా పని వాళ్ళు కదా, వాళ్లకు ఇలాంటివి పెద్దగా తప్పుగా అనిపించవు. మీరే జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక రెండవది, భార్య యొక్క చెల్లి. భార్య యొక్క చెల్లి మీకు వరుసకు మరదలు అవుతుంది. కాబట్టి మీరు ఆమెతో కాస్త చనువుగా ఉండాలని అనుకుంటారు. అందులో తప్పేమీ లేదు. సాధారణంగా మరదలు అంటే అందరూ బావలు ఆట పట్టిస్తూ ఉంటారు. కానీ అదే అలుసుగా తీసుకొని కొందరు మరదళ్ళు బావ కాపురానికే ఎసరు పెడతారు. ఇలాంటి మరదళ్లతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. చివరికి అక్క కాపురం ఏమైనా పట్టించుకోరు. తాము సుఖంగా ఉన్నామా లేదా అని మాత్రమే చూస్తారు. వాళ్ళ కామకోరికలకు అనవసరంగా అక్క మొగుడు అని కూడా చూడకుండా అందరిలో అల్లరి పెడతారు. బావ మరదలు అంటే చిన్న చిన్న గిల్లిగజ్జాలు అయితే పర్లేదు. కానీ కొందరు ఈ విషయాల్లో పెళ్లి వరకు కూడా పోతారు. కాబట్టి ఇలాంటి మరదళ్లతో కాస్త దూరంగా ఉండడం మంచిది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చిన సమాచారంలో కేవలం కొందరిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరిగింది. అందరూ పనివాళ్ళు ఇలా ఉండరు, అలాగని అందరూ మరదళ్ళు ఇలా ఉండరు. కొందరు మాత్రం ఇలానే ఉంటారు. వారిని ఉద్దేశించి మాత్రమే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు అపార్థం చేసుకోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.